పెళ్లికి అంగీకరించమని భగత్ సింగ్కు వారి తండ్రి కిషన్ సింగ్ రాశారు ఉత్తరం. అందుకు జవాబుగా పదహారు సంవత్సరాల వయసులో ఉన్న భగత్ సింగ్ ఇలా తండ్రి గారికి ఉత్తరం రాశారు. పూజ్యులైన నాన్నగారికి ప్రణామాలు. ముప్పై మూడు కోట్ల ప్రజల తల్లి భారతమాత ఎంతో కష్టంలో ఉంది. అది ఆలోచించరేం? తల్లి కష్టాన్ని తొలగించడం కోసం సర్వస్వాన్ని త్యాగం చేయాలి. మీ ఉత్తరం చదివి నేను ఆందోళన చెందాను. మీ వంటి దేశభక్తుడు, వీరుడు ఇటువంటి అల్ప విషయాలను పట్టించుకుంటే ఇక మామూలు మనిషి మాటేమిటి? ఇది పెళ్లి చేసుకునే వయసు కాదు. దేశం నన్ను పిలుస్తుంది. నేను మనస వాచ ఆర్థికంగా దేశ సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. పైగా ఇదేమీ మనకు కొత్త కూడా కాదు. మన కుటుంబమంతా దేశభక్తికే అంకితమైంది. నేను పుట్టిన రెండు మూడేళ్ల తరువాత పంతొమ్మిది వందల పదిలో చిన్నాన్న అజిత్ సింగ్ దేశం నుంచి బ్రిటిషర్లచే బహిష్కరించబడి విదేశాల్లో బ్రతుకుతున్నారు. మీరు కూడా జైలులో ఎన్నో యాతనలు అనుభవించారు. నేను కూడా మీరు నడిచిన త్రోవలోనే నడుస్తున్నాను. అందుకనే ఈ సాహసానికి ఒడిగట్టాను. మీరు నా యందు దయ ఉంచి నన్ను వివాహ బంధంలో ఇరికించకండి. నా ఆశయంలో విజయుణ్ణయ్యేలా ఆశీర్వదించండి. నేను నా జీవితాన్ని మాతృభూమికి సంబంధించిన ఉన్నత ఆశయాలకు అంకితం చేస్తున్నాను. అందువల్ల నాకు కుటుంబ సుఖాలు అనుభవించాలని లేదు. మీకు గుర్తుండే ఉంటుంది, నాకు జంధ్యం వేస్తూ తాతగారు నన్ను దేశసేవకి అర్పిస్తున్నానంటూ నలుగురు మధ్య ప్రకటించారు. నేను కేవలం ఆ ప్రతిజ్ఞని పరిపూర్తి చేస్తున్నాను. నన్ను క్షమించగలరని ఆశిస్తున్నాను. మీ సేవకుడు భగత్ సింగ్.